అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం హిందువులకి ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు శైవ క్షేత్రమైన మగధ దేశంలోని చారుమతి అనే సతీధర్మ పారాయణి స్త్రీ ఉండేది. ఆమె తన భర్తకు పటిష్టమైన భార్యగా, ఇంటి పెద్దలకు సేవగా, సమాజానికి ఆదర్శంగా ఉండేది. ఆమె ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేస్తూ భగవతుని ఆరాధిస్తూ ఉండేది. పితృదేవుల సేవ చేస్తూ జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఆమెకు స్వప్నంలో మహాలక్ష్మీదేవి దర్శనమిచ్చి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను నీ భక్తి పట్ల సంతోషించాను. నువ్వు శ్రావణ శుక్లపక్షం శుక్రవారం నాడు varalakshmi vratam నిర్వహిస్తే నీకు మరియు నీ కుటుంబానికి సంపద, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది అని క స్వప్నంలో కనపడి చెప్తుంది. ఇది స్త్రీలు పాటించవలసిన గొప్ప వ్రతం అని తెలియజేస్తుంది. ఈ మాటలు విన్న చారుమతి మేల్కొని వెంటనే తన కుటుంబానికి తెలియజేసింది. గ్రామంలోని ఇతర స్త్రీలతో కలిసి శుభస్నానం చేసి శ్రద్ధతో కలశాన్ని ఏర్పాటు చేసి కొబ్బరి, పసుపు, కుంకుమతో అలంకరించి లక్ష్మీదేవిని పూజించింది. ఆ పూజా ఫలితంగా ఆమె భర్తకు రాజ్యసభలో ఉన్నత పదవి దక్కింది. ఇంటిలోకి సంపద ప్రవేశించింది. పుత్రభాగ్యం, ఆయుష్ కలిగింది. ఆమె వ్రతాన్ని చూసిన ఇతర స్త్రీలు కూడా పూజను ప్రారంభించారు. ఈ వ్రతాన్ని చేసే స్త్రీలకు లక్ష్మీదేవి శాశ్వతంగా కటాక్షాన్ని ప్రసాదిస్తుందని, ఇది కోటి జన్మల పుణ్యఫలితం ఇస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ఈ వ వ్రతం చేయవలసిన ముఖ్య సారాంశం: శ్రావణ శుక్లపక్ష శుక్రవారం వ్రతం చేయాలి. కలశంలో నీరు, నాణాలు, పసుపు, కొబ్బరి ఉంచాలి. లక్ష్మీదేవిని నూట ఎనిమిది పేర్లతో పూజించాలి. చారుమతి కథను వినాలి లేదా చదవాలి. చివరికి హారతి ఇచ్చి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యాలను పెట్టి లక్ష్మీదేవిని ఆనందింపజేయాలి. ఈ varalakshmi vratam రోజు ముత్తైదు స్త్రీలను ఐదుగురిని లేదా ఎనిమిదిగురిని పిలిచి వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి పసుపు కుంకుమలతో వాళ్ళని ఘనంగా సత్కరించాలి. మన ఇంటికి వచ్చిన అతిథులే మనకి ఆ రోజు లక్ష్మీదేవితో సమానం. చారుమతి ఈ వ్రతం ఊరి అందరికీ చెప్పి చేసింది. కావున ఈమెకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది. ఇంతటి మహాపుణ్యం, మహాభాగ్యం మీకు కూడా కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే అందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు. మీరు కూడా ఎంతో మహిమాన్వితమైన ఈ వ్రతాన్ని ఆచరించి కుటుంబంతో, పిల్లాపాపలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.